ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి కూడా వీళ్ళు ఏం నన్ను కాదు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ చేస్తారు ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి గన్మెన్లు తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సులు రాలేదు ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా తీసేసి ఎల్లో మీడియా కేడి కెమెరాలు పట్టుకొచ్చి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి గట్టెళ్ళాలి బోడదు గట్టెళ్ళాలి ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరికితే ఆ టార్గెట్ ఇటువంటి వాడికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవడకి టార్గెట్ ఎవడెవడి జీవితంలో ఏం రాసి ఉందో అవన్నీ పైనున్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఊపిరిగా సహజ సహజంగా కొంచెం వినియోగాలతో ఎక్కువ ఆ బాధలు అందరూ మేము గత ప్రభుత్వం మేము అందరినీ భయపెట్టింది మేము అది అర్థం చేసుకోగలను కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము ఇది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు అందుకని కష్టాన్ని అర్థం చేసుకున్నాను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుంది నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మనం పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగాలు ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోయి అందుకని ఈ రోజున రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇలాంటి స్పందనకి వెంటనే ఉంటుంది కానీ నేను కోరుకునేది ఏంటంటే మిమ్మల్ని వయసు సారీ గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టేది అంతకుముందు ఉన్న ప్రభుత్వంకి మీరు ఏదైనా ఒక నిరసన చెప్పడానికి చాలా బలంగా చెప్పగలిగేవారు కానీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ఫస్ట్ ముందస్తుగా మేము మీతో గొడవ పెట్టుకోవడాం ఎందుకంటే బ్యాట్ బ్లడ్ ఉండకూడదని ఫస్ట్ ఫోన్ చేశాను మీకు అరే వస్తే నువ్వు కలవలేదండి నువ్వు కూర్చొని పెద్ద ఆఫీసులను కలిసా మమ్మల్ని కలవవా అనే ఒక చిన్న బాధ ఏదో ఉంటుంది ఎందుకంటే నాకు తెలుసు మా మా నాన్న బాధ నాకు తెలుసు అందుకని వెంటనే ఫోన్ చేశాను అండి కష్టం నాకు తెలుసు ఇంకా నేను మీకు ఒకసారి ఏమైపోతుంది అందరూ ఒకసారి వచ్చేస్తే నేను మాట్లాడలేని పరిస్థితులు తప్ప మీరు వన్ ఆన్ వన్ కూర్చొని గ్రూప్గా కూర్చుంటే మటుకు నేను చాలా మీకు ఫస్ట్ వినే వ్యక్తిని నేను విన్న తర్వాత పరిష్కార మార్గం వెతుకుతాం మీకు గత పది రోజుల్లో గత చార్జ్ తీసుకున్నప్పటి నుంచి నేను రివ్యూలు చేస్తా ఉంటే ఉన్న పరిస్థితి మీరు ఉద్యోగాలు లేవు లేదంటే మనకి పర్మనెంట్ చేయలేదు లేదంటే కూర్చొని గ్రేడేషన్ మార్చాలి లేదంటే టూ థౌజండ్ త్రీ మాకున్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అప్లై చేయాలి రకరకాల అనేక సమస్యలు ఉన్నాయి వీటన్నిటినీ చాలా క్షుణ్ణంగా మీ దగ్గరతో వింటారు కాబట్టి వీటన్నిటికీ మించి మూలం ఆర్థిక మూలం రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఈరోజు దాకా ఆంధ్రప్రదేశ్ ఇంకా గుణుక్తనే ఉంది ఆర్థికంగా నిలదొక్కుకోరు మేము కూడా ఓటు చీలకూడదు అందరికి కలిసి రావాలి ఎందుకన్నామంటే అసలు ఆంధ్రప్రదేశ్కి ఒక బలమైన రాజకీయ వ్యవస్థ ఉంటేనే కింద ఉన్న మనకి పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఒక భద్రత ఉంది ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా ఐఏఎస్ అధికారులతో వాళ్ళకి కూడా డిఎలు ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం ఒక తొంభై వేల రూపాయలు వాళ్ళకి రావాల్సింది ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ వచ్చింది మాకు అన్ని బకాయిలు తీసుకుంటే తొంభై వేలు ఇవ్వాలి వదిలేశారు ఇంక ఇంక రావని చెప్పి వదిలేశాము ఐఏఎస్ అధికారులు చెప్తా అంటే ప్రైవేట్ విత్ ప్రైవేట్ వీళ్ళందరూ ప్రాఫిట్ పొందుతూ ఉన్నారు డబ్బు ఉంది కానీ డబ్బుని వ్యక్తులు సొంతం చేసుకున్నారు రాజకీయాల్లో కూర్చొని గత ప్రభుత్వం స్థాయి దాన్ని పెంచేస్తుంది అది మేము కరెక్ట్ చేయాలి అందుకని మేము చాలా నిబద్ధతోటి నిక్కచ్చిగా ఉండే వ్యక్తులు మేము మేము కట్టుబడి ఉన్నాము సో మీకు మేము మాట ఇచ్చేది కూడా ముందస్తుగా అసలు ఫస్ట్ ఆర్థిక పరంగా అసలు ఎలా ఉంది రాష్ట్రం శ్వేతపత్రాలు రిలీజ్ అయిపోతుంది ఆర్థిక పరంగా ఎంత బలం ఏ ఏ పరిస్థితిలో ఉంది ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత డబ్బు ఉంది ఏ డబ్బులు ఉన్నాయి అసలు ఏమైపోయిందంటే ఉదాహరణకి పొద్దున్న ఏదో రివ్యూ చేస్తూ ఉంటే నారాయణ గారితో మాట్లాడుతూ ఉంటే అంటే ఏ పరిస్థితిలో ఉన్నా చెప్తాను ముఖ్యంగా మన పిఆర్కి మన పంచాయతీరాజ్ సంబంధించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అసలు డబ్బు లేదు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు దాదాపు కొన్ని వేల కోట్లు రావాల్సింది రాలేదు ఇప్పటికి ఈరోజు కూడా కూర్చోపెట్టి దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అనుకున్నా పదహారా పదిహేను వందల ఎనభై కోట్లు క్లోజ్ టు సిక్స్టీన్ హండ్రెడ్ క్రోడ్స్ రావు సో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వదిలేసుకున్నాం జల్ జీవన్ మిషన్ లాంటిది గోల్డెన్ నిధులు ఉన్నాయి సో ఏ పథకం కేంద్ర పథకాలకి ఇవన్నీ చూస్తే కేవలం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోవడం నేను అధికారుల పొద్దు నుంచి గత రోజుల నుంచి నేను అడుగుతా ఉంటే ఒకటే అడుగుతున్నాను ఏమైనా అంటే మీ బాధ్యత కదా మీరు ఎందుకు లేరుట్లని అడిగారు సమస్య ఏదైతే సరైన నాయకత్వాన్ని ప్రజలు ఎన్నుకోలేనప్పుడు ఇష్ట రాజ్యం ప్రవర్తించారు దానికి పర్యాసాధనమే మనం అనుభవిస్తుంది ఈరోజు నేను మీకు ఒక రెవల్యూషనరీ విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ విధి విధానాల్లో కానీ ప్రభుత్వ విధానాల్లో కానీ దానికి నేను నా వంతు కృషి నేను బలంగా చేసి పెడతాను మీకు ఏదో ఒక రోజు వారానికి మీ సమస్యల మీద ప్రత్యేకించి దృష్టి సాగిస్తుంది ఒక ఈ రోజు కూర్చుంటే ఒక సపోజ్ నెల రోజులలోపు నాకున్న సమ ఈ సమ సమయాంలో అందుకే నెల రోజులు అంటే రెండు వారాల్లో కానీ మీరు చెప్పండి నాకు ఇంత టైం పడుతుంది ఒక్కొక్క వింగ్ను అర్థం చేసుకోవాలి ఇప్పుడు మీరు చెప్పారు ఈ ఫిట్మెంట్లు కానీ పిఆర్సి మనకి పిఆర్సియా పీఆర్సీ కానీ అలాగే కమిషనర్స్ ఇప్పుడు దాకా అపాయింట్ చేయలేదు ప్రతీది కూడా మీరు క్షుణ్ణంగా చెప్తే నేను కన్సర్న్ అధికారులతో మాట్లాడి నేను ఏం చేయగలను అంటే నేను టాస్క్ మాస్టర్ ముందు సమస్యకు పరిష్కారం వెతుకుతానని చెప్పేవాడు నేను పారిపోయే వ్యక్తిని నాకు యాక్చువల్ నాకు రాజకీయాలు నాకు అవసరం లేదు నా అది ఎందుకు వచ్చానంటే ఇది నా నేల వచ్చాను ఇది ఎవరో మీ తలుపున నిలబడి మాట్లాడటానికి ఇన్ని కోట్ల మందికి నిలబడాలి నా వంతు కృషి చేయడానికి వచ్చింది దాంట్లో భాగం మీ భవిష్యత్తుకి మీ భద్రతకు కూడా నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను ఇది నిలబడు సో నేను కోరుకునేదల్లా మీకు ఈరోజు నేను అద్భుతాలు చేసేస్తాను అన్ని సమస్యల్ని పరిష్కరించేస్తాను నేను చెప్పడం ముందు నేను అవగాహన చేస్తాను శాఖాపరమైన అవగాహన చాలా చాలా అవసరం అలాగే ఎన్ని దీంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు ఏ స్థాయి ఉద్యోగులు ఉన్నారు ఏమేమి చేయాలి వీళ్ళందరికీ ఏ సమస్యలు ఉన్నాయి ఇది ఒకటి మీరు రెండు రకాలు స్టడీ చేయాలి ఇవన్నీ చేసిన తర్వాత ఒకటి పంచాయతీలని దానికి పునర్వైభవం తీసుకురావడం గత వైభవం తీసుకురావడం పంచాయతీలకి అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ నా కోరిక ఒకటే ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత బలమైన పంచాయతీ వ్యవస్థ మనకి భారతదేశంలోనే లేదని అలాంటి సర్టిఫికేట్ తెప్పించుకోవాలి నా కోరిక అందుకని బలమైన ఆలోచన విధానంతో ఉన్నాను కాకపోతే మీ అందరి సహకారం కూడా కాదు కానీ నేను ఒక్కడిని చేసేది కాదు మీ అందరి సహాయ సహకారాలు మీ సలహాలు సూచనలు లేకపోతే మేము నేను కూడా ఏం చేయదు కానీ నేను మీకు అందుబాటులో ఉంటాను మీకు ప్రత్యేకించి మీ ఈ ముఖ్యంగా మీరు కోరుకుంటున్న అన్నిటికంటే దారుణ బాధ అనిపించింది నెలకి జీతాలు ఇవ్వడం పక్కన పెట్టి జీతాలు పెంచాలని అడగాలి కానీ నెలకి జీతాలు వస్తే చాలు అనుకున్నాయి ఒకటో తారీఖుకి జీతాలు వస్తే చాలు జరిగిన స్థాయికి పెరిగిపోయి సో అభివృద్ధి అనేది లేదు నిధులు లేవు వీటన్నిటి మధ్యలో నవ్ గవర్నెన్స్ ఇస్ ఏ గ్రేట్ ఛాలెంజ్ ఫర్ ఆల్ ఆఫ్ కానీ మాకు ఏం నమ్మకం ఉందంటే పెట్టుబడులు తీసుకురాగలం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లగలం ఒక ధైర్యం చాలా బలంగా ఉంది సో మేము బలంగా మీకు చేసి నీకు నెక్స్ట్ మీటింగ్ నేను మీకు తెలియజేస్తాను సంఘాల పెద్దలందరికీ నాయకులందరికీ